ముందుగల ముందుగల మన Raj News ఛానల్ సుషటులందరికీ శనార్థులులా మీరందరు సంబురంగా ఉండాలి, మన వార్తలు దినాం చూడాలని కోరుకుంటా. చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లను షురు చేసుకుందాం. సాగునీళ్ళు అత్తలేవని రైతులు ధర్నాలు చేస్తున్న ముచ్చట్లు మన రచ్చబండ ముచ్చట్లలో బగ్గనే చెప్పుకుంటున్నాం. స్కూళ్ళు హాస్టళ్లలో విద్యార్థులకు అవస్థ అవుతున్నదని చెప్పి వాళ్ళు నిరసన చేసిన ముచ్చట్లు కూడా చెప్పుకున్నాం. ఇక జీతాల కోసానికి కొంతమంది ఉద్యోగులు చేసిన ఆందోళనల గురించి సుతం చెప్పుకున్నాం. కానీ గీడో కాడ చేసిన నిరసన మాత్రం వేరే లెవెల్ ఉన్నదుల్లా. మరి వాళ్ళు ఎట్లా నిరసన చేసిండ్రో మీరు సుతం చూడు.
డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా వాళ్ళు ఎక్కడ కూకుండి నిరసన చేస్తున్నారో చూసిన రానుల్లా. ముక్కు పుటలు అదిరిపోయే రేంజ్ల కంపుకొట్టే డంపింగ్ యార్డ్లని గూకుండి మరీ డంపింగ్ యార్డ్ ఇక్కడ పెట్టొద్దని నిరసన చేసిర్రు. ఇక ఈ నిరసనకు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి సుతం మద్దతు వల్కి వాళ్లతో నట్టుగా ధర్నా చేసిండు. మరిగా అసలు ముచ్చటేందో ఆ సారే చెప్తున్నాడు ఇనుండ్రి.
ఈ యొక్క మచ్చబొల్లారం కంటోన్మెంట్ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే నియోజకవర్గ పరిధిలో ఉంటుండే. సో అప్పుడు అక్కడ ఉన్న మిలిటరీ స్థలాల్లో గ్రేవ్ యార్డ్ ఇవ్వడానికి వీలు కాకపోతే ఇక్కడ Samala Venkatareddy one ninety eight one ninety nine survey నంబర్లో ఇక్కడ సుమారు ఒక ఇరవై ఎకరాలు ఆయన ఇక్కడ హిందూ శ్మశాన వాటికకు కేటాయించడం జరిగింది. ఈ యొక్క స్థానంలో రామ్కి వాళ్ళు ఇక్కడ అక్రమంగా డంప్ చేస్తూ ఇక్కడ మె మెడికల్ వేస్ట్ని, కెమికల్ వేస్ట్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. దీనికి జిహెచ్ఎంసి అధికారులు మొత్తం సహకారం అందిస్తున్నారు. హిందువులకు సంబంధించిన శ్మశాన వాటికని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఇవాళ మన సర్కార్ చేతిలో ఉంది. సో నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే వినతి చేస్తున్నా, ఇక్కడ ఉన్న అధికారుల పైన మీరు చర్యలు తీసుకోవాలా, ఇక్కడ ఉన్న హిందూ శ్మశాన వాటికని కాపాడాలా, ఇక్కడ జరుగుతున్న వ్యాపారాన్ని మీరు అడ్డుకోవాలి.
ఇన్నరా, ఇదివరకు అక్కడోళ్లకు శ్మశాన వాటిక సుతం లేకుండేనట. కంటోన్మెంట్ ఏరియాలో ఉండుట్లా వాళ్ళు జాగియ్యలేదట. కానీ ఒక పుణ్యాత్ముడు దయదలిచి భూమి దానం చేసుట్లా శ్మశాన వాటిక ఏర్పాటు చేసుకున్నారట. కానీ ఇప్పుడు సర్కార్ దాంట్లో డంపింగ్ యార్డు ఏర్పాటు చేసే వరకు అక్కడి జనాలు డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా నిరసన చేస్తున్నారు. డంపింగ్ యార్డు దగ్గర పట్లనే ఉండే వరకు అక్కడ కాలుష్యం ఎక్కువ పెరిగి జనాలకు రోగాలు అవుతున్నాయట. కాబట్టి ఇప్పటికైనా ఆ డంపింగ్ యార్డును అక్కడికేంచి తీసేయాలని జనాలు డిమాండ్ చేస్తున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ దగ్గరి మచ్చబొల్లారం ముచ్చటిది. మరిగా సీఎం రేవంత్ అన్నో జనాలు పెరుగుతున్నారు కాబట్టి డంపింగ్ యార్డు అవసరమే, కాకుంటే మనుషులు జీవెడిచినాక కాష్టం చేయనికి శ్మశాన వాటిక సుతం అవసరమే. సెత్తన్ వేరే కాడికి తీసుకుపోయి సుతం డంపింగ్ యార్డ్ల వారేయొచ్చు. కానీ అదే శ్మశాన వాటిక దూరంగా ఉంటే మాత్రం చాలా తక్లీఫ్ అవుతుందని అంటున్నారు అక్కడి జనాలు. చూడాలే మరి వీళ్ళ నిరసనలు చూసి సర్కారు ఏ నిర్ణయం తీసుకుంటుందో ఏం కథనో.
ఇల్లు మన పైసలతోను కట్టుకున్నా ఇల్లు మనదే అయినా సుతం మనం సర్కారుకు ఇంటి పన్ను కట్టాల్సిందే. ఇక అట్లనే నల్ల బిల్లు సుతం కట్టుడే ఉంటది. కానీ కొంతమంది మొండోళ్ళు మాత్రం బిల్లు కోసానికి వాళ్ళ ఇండ్ల పొంటి ఎన్ని మాటలు తిరిగినా అసలుకే పట్టించుకోరు. ఏ మా దగ్గర ఉన్నప్పుడు కడతాం పో అన్నట్టే చేస్తుంటారు. అగో అసుంటోళ్ళ కోసానికి గీ మున్సిపాలిటీ అధికారులు గీ ఉపాయం చేసిండ్రు. మరి అదేందో, ఎందుకట్లా చేయాల్సి వచ్చిందో చూద్దాం పాండ్రి.
కొత్తగూడెం పట్టణ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మీ యొక్క ఇంటి పన్నులు, నల్లా పన్నులు, షాప్ లైసెన్స్ ఫీజులు సకాలంలో చెల్లించి పట్టణాభివృద్ధికి మీ వంతు సహకారం అందించుటకు కోరనైనది. సకాలంలో పన్నులు చెల్లించని వారిపై మున్సిపాలిటీ చట్టం ప్రకారం చర్యలు తీసుకునబడును.
ఇన్నరా ముచ్చటేందో? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపాలిటీలో కొంతమంది ఇంటి పన్నులు, నల్లా బిల్లులు, ట్రేడ్ లైసెన్సు ఫీజులు కడతలేరట. వేలకు వేల బకాయి పడ్డారట. బిల్లు వసూలు కోసానికి ఎన్ని మాటలు పోయినా మా ఇంటికి వచ్చినోళ్ళు లేరు, మాకు తెలియదని తప్పించుకుంటున్నారట. గందుకే ఈ ఉపాయం చేసిండ్రట కొత్తగూడెం మున్సిపల్ అధికారులు.
కొత్తగూడెం మున్సిపాలిటీలో బకాయిలు ఉన్న వారి దగ్గరికి వెళ్ళేసేసి మున్సిపల్ పన్నులు కట్టవలసిందిగా వారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొండి బకాయిదారులకు మైక్ అనౌన్స్మెంట్ ద్వారా అలాగే రెడ్ నోటీస్ ఇస్తున్నాం. అది ఎందుకంటే ఇప్పుడు మనకు ఫిఫ్టీన్త్ ఫినాన్స్ గ్రాంట్స్ ఒక కోటి అరవై లక్షలు మన మున్సిపాలిటీలో మనం కలెక్షన్ చేస్తే మనకు గ్రాంట్స్ వచ్చేది ఉన్నది. ఆ గ్రాంట్స్ మనం తెచ్చుకోవాలంటే ఒక కోటి అరవై లక్షలు కలెక్షన్ చేయాల్సి ఉన్నది. ఇందులో భాగంగా మొండి బకాయిదారుల నుంచి వసూళ్లకు వెళ్తున్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఒక కోటి అరవై లక్షల రూపాయల పన్నులు వసూలు చేస్తే సర్కార్ నుంచి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి గ్రాంట్స్ వస్తాయట. గందుకే ఎట్లనన్నా చేసి బకాయి పడ్డ పన్నులన్నీ వసూలు చేయాలని గీ ఉపాయం చేసిండ్రట. అట్లయినా పన్నులు కట్టకుంటే ఏం చేస్తారని అడిగితే ఏం చెప్పిండో చూడుండ్రి.
ఈ ఏరియాలో ఎవరు పెద్ద మొండి బకాయిదారు ఉన్నారో వీళ్ళు కట్టట్లేరు అనేసి వాళ్ళ ఫ్లెక్సీల్ని కూడా ఊరి కూడళ్లలో పెట్టడం జరుగుతుంది. ఇది గమనించేసేసి మొండి బకాయిదారులు తక్షణమే చెల్లించవాలని కోరుతున్నాం.
ఇన్నరా మొండి బకాయిదారుల ఫోటోలను ఫ్లెక్సీలేయించి మరీ ఊరందరికీ తెలిసేటట్టు చేస్తారట. మైకుల సుతం పేర్లు అనౌన్స్ చేస్తారట. అట్లా చేస్తేనన్నా పన్నులు కడతారని అంటున్నారు మున్సిపాలిటీ అధికారులు. మొత్తానికైతే ఏదో ఒక తీరుగా జనాల దగ్గరకెంచి మాత్రం పన్నులు వసూలు చేసేదాకా ఇడిచిపెట్టేదే లేదన్నట్టు చేస్తున్నారు మున్సిపాలిటీ అధికారులు. ప్రైవేట్ ఫైనాన్స్ వసూలు చేసేటోళ్ళు కదా జలగల్లెక్క వట్టి పీడించినట్టే కొత్తగూడెం మున్సిపాలిటీ అధికారులు మాత్రం భలే ఇకమతు చేసిండ్రు పోన్రి అని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన అక్కడి ప్రజలు. ఈ ఏడు రైతులకు మాదండి గోసచ్చిందుల్లా. మొన్నటిదాకా ఎరువులు దొరకక అవస్థపడ్డ రైతులు ఇప్పుడు ఎండుతున్న పంటలు కాపాడుకోనికి పడరాని పాట్లు పడుతున్నారు. నిన్నీయాల ఏ రైతును కదిలిచ్చినా కన్నీళ్ళ ముచ్చట్లు అయినస్తున్నాయి. పాపం గీ రైతుల గోసలు ఎట్లున్నాయో చూడుర్రి మీరు.
ఇందాకంటే మోసా నేనున్నా అనుకుంటా. ఒక్కరు ఎట మోసా ఇందాక?
చూస్తున్నారా అనుల్లా, పాపం ట్రాన్స్ఫార్మర్ కాలిపోయే వరకు అర్ధ కిలోమీటర్ దూరం దాకా ఇట్లా రైతులే ట్రాన్స్ఫార్మర్ను మోసుకుంటా పోయి మరీ రిపేర్ చేయించి మళ్ళా ఫిట్టింగ్ చేసుకున్నారు. మైబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్లే ఊళ్ళే ముచ్చటిది. ఒక దిక్కు సాగునీళ్లు లేక రైతులు ఇబ్బంది పడుతుంటే ఇంకో దిక్కు ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయి ఇంకో అవస్థలు మోపైతున్నాయి రైతులకు. మరిగా పంటలు దక్కించుకోవాలంటే కరెంటు ఖచ్చితంగా కావాలి కాబట్టి రైతులే సత్తబడత ట్రాన్స్ఫార్మర్ను మోసుకుపోయినరు. ఇది ఇట్లుంటే పాపం గీ రైతు మాత్రం పుట్టకచ్చిన పొలం నీళ్లు లేక ఎండిపోతున్నదని చెప్పి బోర్లేయించే పని ముంగటేసుకున్నాడు.
నరసింహారావు అండి. నేను ఎనిమిది ఎకరాలు పొలం చేస్తున్నాను. నా నా సూర్యాపేట జిల్లా మునగాల మండలం విజయరాఘవపురం గ్రామం. చుక్క నీళ్లు లేక పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఒక బోరు వేసాము, ఆ బోరు ఫెయిల్ అయిపోయింది. రెండో బోరుకి మళ్ళీ పాయింట్ తీసుకొచ్చి పెట్టాము. ఈ బోరు పడుతుందో పడదో కూడా లేదు. ఇంత మటుకి ఈ ఈ మండలం అభివృద్ధి అన్న మాట లేదు. ముందు గవర్నమెంట్లో శ్రీరామ్ సాగర్ నీళ్ళు వచ్చేవి. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో శ్రీరామ్ సాగర్ నీళ్ళు చుక్క కూడా రాలేదు. నీళ్లు రాపియాలని కోరుకుంటున్నామండి. నేను నూట ఇరవై ఫీట్లు వేసాము, అది పడలేదు. ఇప్పుడు ఈడ ఒకటి వేస్తున్నాం. అంతకుముందు అందులో అందులో ఒక ఐదు వేసాము, అవి పడలేదు. ఎనిమిది ఎకరాల భూమి అండి. మొత్తం లక్ష రూపాయలు చిల్లర అయిందండి. ఓన్లీ కౌలు కౌలుకి చేసుకునేది. పంట ఎండిపోతుంది, పంట ఎండిపోతుందని చూడలేక ఇప్పుడు అప్పులు అయిపోతున్నాయి అని చెప్పేసి నేను వేసుకుంటున్నాను అండి.
సూర్యాపేట జిల్లా మునగాల మండలం విజయరాఘపురంలుండే రైతులు కాల్వ నీళ్లత్తయని ఆశపడి పొలం నాటు పెడితే ఇప్పుడు కొసకచ్చినాక నీళ్లు రాక పొలాలు ఎండిపోయే పరిస్థితి మోపైంది. గందుకే ఆఖరి ప్రయత్నంగా బోర్లేస్తున్నారట. ఈ అన్న ఇప్పటికి మూడు బోర్లేస్తే నీళ్లు పడలేదట. అయినా ఒక్కటన్నా పడకపోతదా అని ఆశతోని బోర్లేస్తున్నాడట. ఇదివరకు పోయిన సర్కారున్నప్పుడు మాకు నీళ్ల కష్టాలు లేవు, ఇప్పుడు మాత్రం మేం నీళ్ల కోసానికి చాలా కష్టపడాల్సి వస్తున్నదని బాధపడుతున్నారు అక్కడి రైతులు. మరిగా నీళ్ల మంత్రి Uttam Kumar Reddy sir, C M Revanth Reddy sir నోటికాడికచ్చిన బుక్కను నోట్లే పడకుంటే చేస్తే ఎంత బాధ ఉంటదో, ఇప్పుడు పొట్టచ్చి ఈనిన పొలాలు ఎండిపోతే సుతం రైతులకు గంతే బాధ ఉంటది. కాబట్టి జర ఇప్పటికైనా రైతులకు ఇంకో రెండు తడకలకు నీళ్ళియుండ్రి, రైతులను బతకనియుండ్రి అని అంటున్నారు అక్కడి రైతులు. ఆనంద్ మహీంద్ర సారు బిజినెస్ పనులతోని ఎంత బిజీగున్నా సోషల్ మీడియాలో సుతం ఎప్పటికీ ఏదో ఒకటి పోస్ట్ చేసుకుంటూనే ఉంటాడు. ఇక పల్లె టాలెంట్ను ఎవరన్నా కొత్త టాలెంట్ను చూయిస్తే వాటిని సోషల్ మీడియాలో పెట్టుకుంటా వాళ్ళను ప్రోత్సహిస్తుంటాడు. అట్లా ఇవాళ కూడా ఒక వీడియో పెట్టిండు. ఆ వీడియో చూసినప్పటి నుంచి ఇప్పటికి సుతం నా మైండ్లకేంచైతే అది పోతనే లేదుల్లా. మరి దాన్ని మీకు కూడా చూపిద్దామని వాటికి వచ్చిన చూడు మరి.
ఈ చిన్నోడు అంకెలు ఎంత తొందర తొందరగా మారినా వాటిని ఎట్లా లెక్క పెడుతున్నాడో చూస్తున్నారా అనుల్లా? ఆ చేతులనే పెద్ద క్యాలిక్యులేటర్ ఉన్నట్టు చేతులని రప్ప రప్ప ఆడించుకుంటా లెక్కించుకుంటున్నాడు. ఈ చిన్నోని పేరు ఆర్యన్ శుక్లా. క్యాలిక్యులేటర్ తోని ఎట్లయితే మస్తు స్పీడ్ గా అంకెలను లెక్క పెడతారో అట్లనే ఈ ఆర్యన్ సుత మస్తు వేగంగా లెక్క పెడతాడట. గందుకే ఈయనను మానవ క్యాలిక్యులేటర్ అని పిలుస్తారట. పద్నాలుగేండ్ల ఈడుకుండే ఈ చిన్నోడు ఒకటే నాడు ఆరు గిన్నీస్ వరల్డ్ రికార్డులను సాధించిండట. దీంతోని ఆనంద్ మహీంద్రా సారు సోషల్ మీడియాలో ఈయన గురించి పోస్టు పెట్టి మరీ తారీఫ్ చేసిండు. ఇట్లా నేర్చుకునేటందుకు ఏమన్నా సైట్లున్నాయా? నేనేదో ప్రపంచ రికార్డును బ్రేక్ చేయగాని రోజు చేసుకునే బిజినెస్ లెక్కలకు ఉపయోగించుకుంటా అని కామెంట్ పెట్టిండు. కానీ ఆ అంకెలు గంత స్పీడ్గా మారుతుంటే మనం వాటిని చదువుడే కష్టం ఉన్నది. గసుంటి ఈయన వాటిని లెక్క పెట్టిండంటే ఈ చిన్నోడు మామూలోడు కాదు, ఆ బ్రెయిన్ మామూలుది కాదు అని కామెంట్లు పెడుతున్నారు ఈ వీడియో చూసినోళ్ళు. మరిగా జనాలు ప్రతి చిన్న లెక్కకు పెద్ద లెక్కకు ఫోన్లు పట్టి టిక్క టిక్క ఒత్తకుంటా ఇట్లా నోటికే చేసుకోన్రి, లేకుంటే మీ బుర్రలన్నీ మొద్దువారిపోతాయి. ఏమంటున్నాం సరేనా? ప్రభుత్వాలు ప్రజలకు నచ్చని పనులు చేసినప్పుడు నిరసనలు చేస్తుంటారు. ఇక వాళ్ళని అడ్డుకునేటందుకు పోలీసులు బారికేట్లు అడ్డం పెడుతుంటారు. అట్లనే ట్రాఫిక్ను కంట్రోల్ చేయనీకి జాతరలు జరిగినప్పుడు వాహనాలను దారి మళ్ళీయనీకి సుతం బ్యారికేట్లను వాడుతుంటారన్న ముచ్చట మనందరికీ తెలిసిందే. కానీ గీ ఊళ్ళే మాత్రం మామూలు బ్యారికేట్లు కాకుండా కొత్తగా డిజిటల్ బ్యారికేట్లు తీసుకొచ్చిర్రు. మరి అవి ఎట్లున్నాయి, ఎట్లా పనిచేస్తున్నాయి చూద్దాం పాన్రి.
డిజిటల్ బ్యారికేడ్లు అన్నారు, ఈడ చూస్తే బ్యారికేడ్లు మామూలుగానే కానొస్తున్నాయని అనుకుంటున్నారా? చూడనికి అవి మామూలు బ్యారికేడ్ల లెక్కనే ఉన్నా కూడా దాంట్లో కెమెరాలు ఉంటాయి. ఇక బ్యారికేడ్లను ఎక్కడ పెడితే అక్కడ మొత్తం రికార్డ్ చేస్తాయట. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలా ఈ డిజిటల్ బ్యారికేడ్లను రాష్ట్రంలోనే మొదటిసారి ఏర్పాటు చేసిరట. మూడు వందల అరవై డిగ్రీసు అంటే చుట్టుముట్టు నాలుగు దిక్కులు మొత్తం కవర్ చేస్తాయట దీంట్లో పెట్టిన కెమెరాలు. అసలు ఈ డిజిటల్ బ్యారికేడ్ల ముచ్చటేందో డిఎస్పి హనుమంతరావు చెప్తున్నాడు ఇనుండ్రి.
ఒక మామూలు బ్యారికేడ్ని ఊరికే పెట్టే బదులు దాన్ని ఇంకొక విధంగా వాడుకోవడానికి ఎలా బాగుంటుంది. జనరల్గా మేము బ్యారికేడ్స్ పెడతా ఉంటాం ప్రతి దగ్గర, ప్రతి బందోబస్తులో పెడతాం, ఎక్కడ అవసరమైతే అక్కడ ఆబ్స్టికల్గా దాన్ని వాడుతూ ఉంటాం. ఈవెన్ పబ్లిక్ని ఆపడానికి వాటిని వాడతాం. అయితే ఆ ఆపే క్రమంలో ఎవరు వస్తున్నారు, మనం ఎవరిని ఆపుతున్నాం, ఎవరు ఎవరు ఏమన్నా చేస్తున్నారా, గొడవలు చేస్తున్నారా, అలాంటి దానికి ఏదైనా ఒక దానిలో సీసీ కెమెరా పెట్టి ఆటోమేటిక్గా దా ఆ సీసీ కెమెరా పనిచేసే విధంగా తయారు చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనతోటి ఇది రూపకల్పన చేయడం జరిగింది.
ఇన్నరా ఎట్లాగూ బ్యారికేడ్లు పెడతారు, అదేదో దాంట్లో కెమెరా సుతం పెడితే ఇటు దిక్కు ఎవలొత్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం కదా అనేది మొత్తం రికార్డ్ అవుతుంది అన్నట్టు. ఇక దాన్ని లైవ్ లా చూసుకుంటా అక్కడ ఉన్నోళ్లకు ఆదేశాలు ఇస్తారట. ఇక డిజిటల్ బ్యారికేడ్ల స్పీకర్ సుతం ఉంటదట.
దాంతోని పై అధికారులు చెప్పే మాటలు సుతం ఇక్కడ ఉన్నోళ్లకు అల్కగా ఇనత్తాయట. ఇక డిజిటల్ బ్యారికేడ్లు ఎక్కడ పడితే అక్కడ పెడితేరంటే మాత్రం దొంగ బావుకాలను అల్కగానే దొరకబట్టుతారు పోండ్రి. కానీ భలే ఐడియా చేసిరులే, మనసుంటే మార్గం ఉంటదన్నట్టు టెక్నాలజీ పెరుగుతున్నది కాబట్టి దాన్ని కరెక్టుగా వాడుకొనుడు సుతం తెలవాలే. అట్లయితే దేన్నైనా అల్కగా చేసుకోవచ్చునని ఈ పోలీసులు నిరూపణ చేసిర్రు. మరి డిజిటల్ బ్యారికేడ్ల ఐడియా మంచిగున్నది కాబట్టి రేపు రేపుట్ల తయారు చేసే కొత్త బ్యారికేడ్లన్నీ ఇట్లనే తయారు చేసి రాష్ట్రం అంతటికి పంపిస్తే మంచిగుంటదని అంటున్నారు ఈ డిజిటల్ బ్యారికేడ్లను చూసిన కొందరు జనాలు. చూడాలి మరి కడమ జిల్లాల పోలీసులు ఏం చేస్తారో.
మనకెవలన్నా మంచి చేసిండ్రంటే వాళ్ళను ఒకటికి రెండు మట్లు తలుచుకుంటాం. మరి అంటే సన్మానం సుతం చేస్తాం. ఊర్లలో మంచి పనులు చేసే అధికారులు, లీడర్లకు సన్మానాలు చేసే ముచ్చట్లు మనం దినం యాడ్ను ఒకడ చూస్తూనే ఉంటాం. కానీ గీ ఊరోళ్ళు దేనికి సన్మానం చేసిండ్రో తెలిస్తే మాత్రం మీరు పక్కగా ఆశ్చర్యపోతారు. మరి ఇక ఆ ముచ్చటేందో మీరే చూడురు స్వయాన. అగో గిదేంది, చేతి పంపుకు దండలేసి శాల్వ కప్పుతున్నారు అంటే సన్మానం చేసింది ఆయింత ఈ బోర్కేనా అని డౌట్ అనుమానాలు వడకుండ్రి. బరాబర్ బోర్కే సన్మానం చేసిండ్రు. ఆదిలాబాద్ జిల్లా బోత్ మండల కేంద్రంలోన్న మైసమ్మ కాలనీల ముచ్చటిది. మరి వీళ్ళు బోరింగుకు ఎందుకు సన్మానం చేసిండ్రనేది గీ అవ్వ చెప్తున్నది నుండ్రి.
ముప్పై ఏండ్ల సంది నీళ్ళది ఏం టెన్షన్ లేదు, ఏం లేదు. కొత్త గుడిసెలకి వెళ్ళి వస్తారు, పాత గుడిసెలకి వెళ్ళి వస్తారు. నీళ్ళ టెన్షన్ లేదు, మస్తు నీళ్ళు ఉన్నది. ఇవాళ ఫుల్ నీళ్ళు ఉన్నది. నీళ్ళది అవసరం లేదు వాళ్ళకు. మస్తు మంది వచ్చి నీళ్ళు కొండ పోతారు టాకీలకు వెళ్ళి. బోరింగ్ది బోరింగ్ సుఖ మంచిగా ఉన్నది ఇవాళ. అందుకే పూలమాల వేసి శాలువా కప్పినా మాకు ఏం టెన్షన్ లేదు నీళ్ళ.
మైసమ్మ కాలనీల పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో నీళ్లకు ఇబ్బంది కావద్దని చెప్పి అప్పటి సర్కార్ గీ బోరింగ్ వేయించిందట. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ బోరింగ్ మంచిగా పనిచేస్తున్నదట. కాలనీ జనాలతో నట్టుగా చుట్టుముట్టున్నోళ్ల నీళ్ల కష్టాలు సుతం తీరుస్తున్నదట గీ బోరింగు. గందుకే ఇయాల గీ బోరింగుకు పూజలు చేసి దండలేసి సన్మానం చేసిండ్రు. ముప్పై ఏండ్ల నుంచి నీళ్లకు ఇబ్బంది లేకుండా చూస్తున్న ఈ బోరింగు సేవలను అక్కడి జనాలు ఇట్లా యాద్ చేసుకున్నారు అన్నట్టు. అవు మరి గన్నేండ్ల సంధి ఈ బోరింగ్ పనిచేస్తున్నదంటే చాలా గ్రేటే కదా. కొన్నేళ్లు మంచిగానే పనిచేసినా నీళ్లు అడుగంటిపోయే వరకు బోర్లు ఎండిపోతాయి. కానీ ఈ బోరింగ్ మాత్రం ఇప్పటికి సుతం జనాల దాహార్తిని సుతం తీరుస్తున్నది. కానీ ఎంత సాయం చేసినా పొద్దున తిని రాత్రికి మర్చిపోయే రోజులున్న ఈ కాలంలో వీళ్ళిట్లా చేతి పంపును సత్కరించుడంటే గ్రేటే పొన్రి అని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన జనాలు. ట్రేడ్ లైసెన్స్ లేదని చెప్పి మొన్నట్ల సిరిసిల్లాల kcr పేరుతో నడుపుతున్న టీ స్టాల్ను లేవట్టి అవతల వారేసిన ముచ్చట మన రచ్చబండ ముచ్చట్లలో చెప్పుకున్నాం కదా. ఇక ట్రేడ్ లైసెన్స్ అన్న దాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది బద్మాషిగాళ్ళు ఏం చేస్తున్నారో చూడురులా మీరే.
ఇంకా మీకోసం చేస్తున్నాం. ఒకసారి నెక్స్ట్ టైం రిపీట్ కావద్దండి. మీరు రెగ్యులర్ కట్టేవాళ్ళు కాబట్టి నేను ఇంకా మీకు ఏం ఫైన్ ఇవ్వలేదు. ఒకసారి నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా వన్ ఇయర్కి ఒకసారి ఇన్వాల్వ్ చేస్తాను. టూ థౌసండ్ ఆ నెంబర్ పంపించుకున్న స్క్రీన్ షాట్ పెట్టండి ఇప్పుడు ఫోన్పే చేసుకుని, ఓకేనా? ఇంకా నిరంజన్ గుప్తా అని ఉంటుంది నేమ్, ఒకసారి చూసుకోండి, ఓకేనా? ఆ నెంబర్కే టూ థౌసండ్ పంపించుకుని నాకు ఇప్పుడు స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా? ఇంకెప్పుడే కానీ రిపీట్ కావద్దండి.
ముచ్చటేందో మీకు సమజ్ కాలేదు కదా. మార్చి నెల వచ్చిందంటే అన్ని లెక్కలు అయిపోతాయి కదా. ఇక నెలల మున్సిపాలిటీకి రావాల్సిన పన్నులు మొత్తం వసూలు చేస్తుంటారు అధికారులు. ఇక దీన్ని ఆసరాగా తీసుకున్న కొందరు దొంగ బద్మాషిగాళ్ళు మున్సిపల్ అధికారుల లెక్క ఫోన్ చేసి మాట్లాడి పైసలను వాళ్ళ అకౌంట్కి వేయించుకుంటున్నారట. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీలో కొన్ని రోజుల సంధి గీ బాగోతం నడుస్తున్నదట. అసలు ఉద్యోగులెవలో నకిలీ ఉద్యోగులెవలో తెలియక చాలా మంది దుకాణదారులు మోసపోతున్నారట. ట్రేడ్ లైసెన్స్ ఫీజు కట్టాలని ఫోన్ చేసి బెదిరించే వరకు చాలా మంది మళ్ళా లేని పనులు చెప్పి పైసలు కట్టి అటెనక మోసపోయినట్టు తెలుసుకుంటున్నారట. పాపం గీ అన్న ఎట్లా మోసపోయిండో చెప్తున్నాడు ఇనుండ్రి.
కాల్ వచ్చింది, మున్సిపల్ కమిషనర్ సత్తుపల్లి అని చెప్పేసి. కాల్ ఇది లిఫ్ట్ చేశాను. ట్రూ కాలర్లో కూడా అదే పడింది. కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడాను. ఏంటంటే మీది కమర్షియల్ ట్యాక్స్ కట్టట్లేదు మీరు లాస్ట్ త్రీ ఇయర్స్గా, చిన్న చిన్న షాపుల వాళ్ళు కడుతున్నారు కానీ మెడికల్ షాపుల వాళ్ళు మాత్రం కట్టట్లేదు, ఏంటిది అని చెప్పేసి అని అడిగారు. అంటే సారీ సార్, నేను చూసుకోలేదు, యాక్చువల్గా నేను వచ్చిన తర్వాత కడతాను, నేను అవుట్ ఆఫ్ షాప్ క్లోజ్ చేసి బయటకున్నానండి, బయటకు వచ్చాను అని చెప్పాను. చెప్తే అట్లా కాదు, మరి మార్చ్ ఎండింగ్ అయిపోతుంది కదా, కట్టాల్సిందే, ఇప్పుడు షాప్ దగ్గరికి వచ్చున్నాము, పదిహేను వేలు మీరు చలాన్తో పదిహేను వేలు కట్టాల్సిందే కంపల్సరీగా అని చెప్పేసి అని గట్టి గట్టిగా గద్దించి మాట్లాడారు.
ఒక్క ఈ అన్ననే కాదు, సత్తుపల్లిలున్న చాలా మంది దుకాణదారులు మోసపోయినరట. ఇగే ముచ్చట్ల పోలీసులు ఏమంటున్నారో కూడా ఇనుండ్రి.
ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వ సంస్థలు కానీ ఫోన్పేలు కానీ అట్లాంటివి చేయడం చేయమని ఎవరు కూడా అడగరు. దయచేసి అది అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఏదున్నా కానీ నోటీస్ రూపంలో ఇస్తారు ప్రభుత్వ ఉద్యోగులు. ఏదైనా ట్రేడ్ లైసెన్స్ కానీ ఇంకా జిఎస్టీ జిఎస్టీ లైసెన్స్ కానీ లేబర్ లైసెన్స్ కానీ ఇంకా ఏదైనా లైసెన్స్ లేదున్నా కానీ వాళ్ళు నోటీసులు ఇస్తారు. కాబట్టి ఆ నోటీస్ ఇచ్చినప్పుడు రెస్పాండ్ కావాలి. కానీ ఇదేదైనా ఫోన్ల ద్వారా తెలియని వ్యక్తులు డబ్బులు కట్టమని అంటే ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఇదంతా సైబర్ నేరగాళ్ళ యొక్క పన్నాగం. దయచేసి ఇటువంటి వాటికి మీ ఇటువంటి ఏమన్నా జరిగినప్పుడు ఇమీడియట్లీ వందకు ఫోన్ చేయండి. లేదు అని అంటే సంబంధిత పోలీస్ స్టేషను నెంబర్కి ఫోన్ చేసి దాని మీద క్లారిటీ తీసుకున్న తర్వాతనే మీరు ఎటువంటి ఆర్థిక లావాదేవీలు చేయాలని కోరుకుంటున్నాను.
ఇన్నారు కదా సార్ ఏం చెప్పిండో, సర్కారు ఉద్యోగి ఎవలైనా ఆఫీస్ అడ్రస్ తోని ముందుగల మనకు నోటీస్ పంపిస్తారు. అట్లయినా కూడా మనం సపోర్ట్ చేయకుంటే ఇంటికొచ్చి పైసలు కట్టమని అడుగుతారు. అంతేగాని ఇట్లా ఫోన్ చేసి పైసలు అకౌంట్కు పంపించమని మాత్రం ఎవ్వరు అడగరు. ఇట్లా ఒక్క సత్తుపల్లినే కాదు వేరే ఏరియాల సుతం జరిగే అవకాశం ఉన్నది కాబట్టి అందరికీ ముందు జాగ్రత్త చెప్పనీకి ఈ వార్తను మన రచ్చబండ ముచ్చట్లకు పట్టుకొచ్చినాం. కాబట్టి పబ్లిక్ సైబర్ నేరగాలతోని జర జాగ్రత్తగా ఉండుండ్రి. ఏమంటున్నాం సర్నా?
పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు, గ్రామ స్వరాజ్యం సాధించినప్పుడే దేశం బాగుపడుతుందని గాంధీ మహాత్ముడు ఎప్పుడో చెప్పిండు. ఇక దేశానికి స్వాతంత్రం వచ్చి గిన్నేండ్లైనా ఇంకా పల్లెలు పల్లె లెక్కనే ఉన్నాయి. గందుకే ఆ పల్లెల సుతం అభివృద్ధి పనులు చేయాలని సెంటర్ సర్కారు సుతం నిధులు బగ్గనే మంజూరు చేస్తుంది. అట్లా గిడొక ఊళ్ళే సీసీ రోడ్ల కోసానికి నిధులు మంజూరు చేస్తే అక్కడి పెద్ద మనుషులు ఏం చేసిరో చూద్దాం పాని. ఏమున్నది దీంట్లో? సీసీ రోడ్డు మంచిగానే వేస్తున్నారని మీకు అనిపిస్తుండొచ్చు గాని సీసీ రోడ్డు వేస్తున్నది ఊళ్ళనో జనాలకు అవసరం ఉన్న జాగాలనో కాదు. ఈ సీసీ రోడ్డు వేస్తున్నది ప్రైవేట్ వెంచర్ల. అవునుల్లా, సెంటర్ సర్కార్ విడుదల చేసిన ఉపాధి హామీ నిధులతోని బాజాప్తగా ప్రైవేట్ వెంచర్ల రోడ్డేస్తున్నారు. అధికారం మా చేతులున్నది, మేం ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా ఏకంగా అరవై లక్షల రూపాయల సర్కార్ నిధులనే సొంతానికి మళ్లించుకున్నారు. మరి ముచ్చట బయటకత్తే ఇజ్జత్ పోతదన్న భయం సుతం లేకుండా నిస్సిగ్గుగా గీ పనిచేసిండ్రు. అసలు ముచ్చట ఏందంటే వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో నాలుగు మండలాలున్న ఊళ్ళల్లా ముప్పై నాలుగు సీసీ రోడ్డు పనుల కోసానికి రెండు కోట్ల రూపాయలు మంజూరైనాయట. ఇక దీంట్లో యాలాల మండలం కోకట్ గ్రామంలో సీసీ రోడ్డు పనుల కోసం అరవై లక్షల నిధులు కేటాయిస్తే ఆ పైసలతోని జనాలకు అక్కరకచ్చే రోడ్లేయాల్సిన అధికారులు అధికార పార్టీ నాయకుని వెంచర్ల రోడ్డేస్తున్నారట. ఇదేందని ఆ ఊరి పంచాయతీ కార్యదర్శిని అడిగితే నాకేం తెలియదు, మీదుండే అధికారులకే తెలుసని అంటున్నాడు. రాజుల సొమ్ము రాళ్ల పాలని ఎన్కటి సామెతలిన్నంగాని ఇప్పుడు మాత్రం ప్రజల సొమ్ము అధికార పార్టీ నాయకుల పాలు అని చెప్పుకోవాల్సి వచ్చేటట్టున్నది. పోన్రి, ఇవాళ ప్రైవేటు వెంచర్ల రోడ్డేయించుకున్నారు. రేపు రేపట్ల కరెంటు స్తంభాలు, వీధి లైట్లు, నల్ల కనెక్షన్లు సుతం సర్కార్ నిధులతోనే వేయించుకుంటారో ఏం కథనో తెలియదు గాని మరిగా జిల్లా కలెక్టర్ సారు సర్కార్ మంజూరు చేస్తున్న నిధులు బరాబర్ ఖర్చయితున్నాయా లేదా అనేది విచారణ చెయ్యుండ్రి. ఇది బయటికి వచ్చింది కాబట్టి తెలిసింది. ఇట్లా బయటికి రాని ఇంకా ఎన్నున్నాయో ఏందో, మీరు దృష్టి పెట్టకుంటే సర్కారు సొమ్ము ఇట్లా కార్యకర్తల పాలైతదని అంటున్నారు అక్కడి జనాలు. చూడాలి మరి ఈ ముచ్చట్ల అధికారులు ఏం చర్యలు తీసుకుంటారో. ఎండాకాలం వచ్చిందంటే మధ్యాహ్నం ఎండకు పిల్లలకు తక్లీఫ్ కావద్దని చెప్పి బళ్ళను ఒంటి పూటనే నడుపుతుంటారు. కాకుంటే రెండు పూటలు బడి ఉన్నప్పుడు పొద్దటిలి జర ఆలస్యంగా బడిశాలవుతుంది, కానీ ఒక్క పూట బడి ఉంటే మాత్రం జల్దీనే స్కూల్ షురువు అవుతుంది. ఇక పిల్లగాళ్ళు పొద్దుగల లేచి తయారయ్యే వరకే బడి టైం అవుతుంది కాబట్టి చక్కగా తిండి కూడా తినకుండానే జబ్బకు బడి సంచ తగిలించుకొని పోతారు. గందుకే గిడొకసారు గీ పని ముంగటేసుకున్నాడు. పొద్దటిలి ఇంటికాడ ఏం తినకుండా బడికత్తే ఆకలికి వాళ్ళేం చదువుకోలేరని చెప్పి గీసారు పొద్దటిలి నాస్తా పెట్టే ఉపాయం చేసిండు. శ్రీ సత్యసాయి జిల్లా ఓబులదేవర చెరువు మండలం డబురువారి ఊళ్ళున్న సర్కార్ బళ్ళే పాఠాలు చెప్పే నాగరాజు సారు ఈ బడికచ్చే పిల్లలందర్నీ సొంత పిల్లలెక్క భావించుకొని ఈ కార్యం షురు చేసిండట.
సత్యసాయి జిల్లా ఓడిసి మండలం డబరువారిపల్లిలో పనిచేస్తున్న నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను.
ఈ రోజు నుంచి మా పాఠశాలలో ఉదయం పూట విద్యార్థులకు అల్పాహారం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఎందుచేతనంటే ఉదయం పూట విద్యార్థులు ఏది తినరాకుండా వస్తున్నారు. అలాగే మన ప్రభుత్వం వారు మధ్యాహ్న భోజన పథకం పన్నెండు గంటలకు ఇస్తున్నారు. ఈలోగా విద్యార్థులు ఏది తినరాకుండా డైరెక్ట్గా స్కూల్కి వస్తా అంటే ఆ ఇబ్బందులను నేను చూసి దాంతో విద్యార్థులకు ఉదయం పూట అల్పాహారం రోజు ఒక మెను, ఈరోజు ఇడ్లీ, ఉప్మా, పులిహోర, పొంగల్, ఇలా రోజు ఒకటి ఈ సమ్మర్ హాలిడేస్ అయిపోయేంత వరకు, అంటే ఉదయం పూట స్కూల్ అయిపోయేంత వరకు అందించాలని కార్యక్రమాన్ని మొదలుపెట్టాను.
ఇన్నరా సర్కార్ పెట్టే భోజనం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉంటది. పొదటిల్లి ఏడు గంటలకే తినకుంట బడికచ్చే పిల్లలు అప్పటిదాకా ఆకలికి అవస్థ పడద్దని చెప్పి సొంత పైసలతోని రోజుకో తీరు టిఫిన్ పెట్టేటందుకు నిర్ణయం తీసుకున్నాడట. ఇగ ఈ సారు తీసుకున్న నిర్ణయాన్ని పిల్లలతో నట్టుగా వాళ్ళ తల్లిదండ్రులు సుతం తారీఫ్ చేస్తున్నారు. ఈ సారు దయగల్లోడు కాబట్టి ఈ బల్లె చదివే పిల్లలకు పెడుతున్నాడు. మరి రాష్ట్రంలో ఉన్న కడమ స్కూళ్లలో చదివే పిల్లలు కడుపు మార్చుకొని చదువుకోవాల్సిన పరిస్థితే ఉన్నది కాబట్టి సర్కారే ఆలోచన చేసి రాష్ట్రంలో ఉన్న అన్ని సర్కార్ స్కూళ్లలో పొద్దటిల్లి టిఫిన్ సుతం పెట్టాలని అంటున్నారు పిల్లల తల్లిదండ్రులు. చూడాలి మరి ఈ ముచ్చట్ల మంత్రి నారా లోకేష్ సారు ఏం ఆలోచన చేస్తాడో. ఇగో ఇవుల్లా అయ్యాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్తుగా ఉన్నాయిలే. దినం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం కాబట్టి మన Raj News ఛానల్ను మరవకుండా చూస్తూనే ఉండుండ్రి. సరేనా? ఉంటాం మళ్ళా, నమస్తే.